కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటన నిరసిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తా నుండి ప్రభుత్వ ఆసుపత్రి వరకు జూనియర్ డాక్టర్లు, సీనియర్ డాక్టర్లు కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించి ఆందోళన చేపట్టారు. డాక్టర్లు మాట్లాడుతూ కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనపై ఇప్పటికీ నిందితుని అరెస్టు చేయలేదని అన్నారు. ఈ అత్యాచార ఘటనపై వెంటనే సీబీఐతో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. వైద్య రంగంలో జూనియర్, సీనియర్ డాక్టర్లకు భద్రత కల్పించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆ నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో డాక్టర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
స్వర్ణ, నేను మంచిర్యాల గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో చదువుతున్నాను. ఈరోజు తనకి ఎలా ఒక పీజీ చదువుతున్న ఆ, తనకి ఎలా ఎలాంటి ఇలాంటి ఇబ్బంది వచ్చినందుకు ఇలాంటిది వచ్చినందుకు మేము చాలా బాధపడుతున్నాము. ఎందుకంటే మేము కూడా ఆడపిల్లలమే. ఇలాంటి సొసైటీలో మేము బతకాలంటే కష్టం అది. మేము ఇంత మెడికల్ మెడికల్ అంటే చాలా స్ట్రెస్ ఉంటుంది. ఇన్ని ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చదివి, పీజీ చదివి, ఇన్ని ఇన్ని years ten years fifteen years ఫ్యామిలీని వదిలేసి మేము ఇంత కష్టపడుతున్నాము. మాకు ఏ న్యాయం జరగకపోతే తప్పు అదైతే. అందరూ అందరు అందరూ ఎంతోమంది, తనొకటే కాదు, చాలా మంది ఇలా ఇంతకుముందు ప్రీతికి అలానే జరిగింది. చాలా మంది ఇలా ఇబ్బంది పడుతున్నారు. ఇలానే ఇలానే జరుగుతూ ఉంటే రేపు ఆ సిచ్యువేషన్లో మేమే రావచ్చు.
ఆ సిచ్యువేషన్ మాకు రావద్దని మేము అనుకుంటున్నాం. మాకే కాదు, ఎవరికైనా ఎవరికైనా ఏ ఆడపిల్లకి కూడా రావద్దు.
ఈరోజు మేము ఈ కొ- ఈ కొవ్వొత్తి ర్యాలీ ఎందుకు చేస్తామంటే, గత నాలుగైదు రోజుల క్రితం ఆర్కేఆర్ మెడికల్ కాలేజ్ వెస్ట్ బెంగాల్లో ఒక పీజీ చేసే అమ్మాయిని బ్రూటల్గా మర్డర్ చేసి, రేప్ చేసి ఒక హంతకుడు పట్టుబడలేదు ఇంతవరకు. ఎవరో ఒక ఇద్దరు పట్టుబడి చూపిస్తున్నారు. కానీ దానివల్ల ఏమవుతుందంటే ఆ అమ్మాయికి ఆ పీజీ డాక్టర్స్ లేడీస్కైనా ఎవరికైనా రక్షణ అనేది లేకుండా పోయింది వైద్య రంగంలో. ఎక్కడైనా మెడికల్ కాలేజీలా లేకపోతే వాళ్ళు చేసే ప్రస్తుతం వాళ్ళు చేసే ఆ, పని చోట్ల. అయితే మా మెయిన్ డిమాండ్ ఏంటంటే ఆ మర్డర్, ఆ రేప్ ఎలా జరిగింది, ఆ అమ్మాయికి ఎవరు చేశారు, అందులో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ సిబిఐ ఎంక్వైరీ వేసి వాళ్ళందరూ పట్టుకొని మాలాంటి వైద్యులకు వర్క్ ప్లేస్లలో రక్షణ కల్పించాలి. ఇటువంటి గతంలో చాలా జరిగాయి. నేను ఎంబీబీఎస్ చేసేటప్పుడు చాలాసార్లు ఫైట్ చేసాం మేము స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కోసం. అదే మన తెలంగాణలో అయినా ఆంధ్రలో అయినా అందరు డాక్టర్స్ ఇంతవరకు అది ఇంప్లిమెంట్ చేసింది లేదు. అది ఏ రాష్ట్రమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ వర్కింగ్ ప్లేస్లో గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కాలేజ్ ఎక్కడైనా కానీ డాక్టర్ చేసే దగ్గర ఆ వృత్తి చేసేటప్పుడు వాళ్ళకి రక్షణ కల్పించాలి. వాళ్ళకి రక్షణ కల్పించినప్పుడే వాళ్ళు బాగా వైద్యం చేయగలుగుతారు. ఎందుకంటే నైట్ షిఫ్ట్లో ఒకటే లేడీ డాక్టర్ ఉంటారు, సెక్యూరిటీ ఉండదు, అవుట్ పోస్ట్ ఉండదు, ఎవరు కూడా సెక్యూరిటీ టైంలో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇది జరగడం కొత్త ఏమి కాదు, చాలాసార్లు చాలా జరిగినాయి. ఇట్లాంటి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కోసం మేము చాలాసార్లు కూడా స్ట్రైక్ చేసాం. స్ట్రైక్ చేసినప్పుడల్లా ఏంటంటే ఆ, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ఏదో డ్రాఫ్టింగ్ చేయడం ప్రస్తుతానికి ఆ ఒక దా దాన్ని తగ్గించడం కోసం. కానీ ఇంతవరకు రక్షణ అనేది లేదు. ఆల్రెడీ మన దగ్గర నిర్భయ అని ఒకటి ఆల్రెడీ జరిగింది అప్పుడు. అప్పుడు తర్వాత కూడా ఎటువంటి కూడా వాళ్ళ ఆ, మన స్త్రీలకు లేడీస్ డాక్టర్స్ కైనా వర్కింగ్ ఉమెన్స్కి ఎక్కడ కూడా రక్షణ లేకుండా పోయింది. అది మళ్ళీ రిపీట్ అయింది పశ్చిమ బెంగాల్. సో ఇలాంటివి ఎప్పుడు కూడా ఎక్కడైనా ఒక డాక్టర్ లేడీ అయినా కావచ్చు, ఎవరైనా లేడీ కావచ్చు, వాళ్ళు వాళ్ళు పనిచేసే దగ్గర వాళ్ళకి రక్షణ ఉండాలి. ఇటువంటి వాటి పునరావృతం కావద్దు, ఇది మంచిది కాదు. సో మా మెయిన్ డిమాండ్ ఏంటంటే ఈరోజు ఈ కొవ్వొత్తి ద్వారా ఆ అమ్మాయికి ఎవరైతే జరిగిందో డాక్టర్గా మా తరపు నుంచి కొవ్వొత్తి నిరసన తెలియజేస్తున్నాము. కానీ ఇటువంటి వాటి మీద వెంటనే సీవియర్ యాక్షన్ తీసేసుకొని ఎవరు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని మా యొక్క మెయిన్ డిమాండ్. ఇది కనుక ఇంకా జరగకపోతే మా యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. Already junior doctors association and senior doctor association మన గవర్నమెంట్కి సమీపించి అది సబ్మిట్ చేశారు. పద్నాలుగు నుంచి ఎలక్టివ్స్ బైకాట్. ఈ ఈ విధంగా అన్ని స్టేట్లో అన్ని ఆల్ ఓవర్ ఇండియాలో అందరు జూనియర్ డాక్టర్స్ మేము మమేకమై మా యొక్క ఇంటెన్సిటీ ఇంకా ఎక్కువ ఉధృతం చేస్తాం.
నా పేరు మహంకాళి, నేను గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మంచిర్యాలలో చదువుతున్నాను. సో ఒక డాక్టర్ నార్మల్గా, సో డాక్టర్స్లోకి ఇప్పుడు ఎంబీబీఎస్లోకి అబ్బాయిలు వస్తున్నారు, అమ్మాయిలు వస్తున్నారు. కానీ అమ్మాయి అమ్మాయిలను పంపించాలంటేనే ఇప్పుడు పేరెంట్స్కి భయం అవుతుంది ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత. ఒక అమ్మాయి నీట్ నీట్ క్రాక్ చేసి ఎంబీబీఎస్ ఫైవ్ ఇయర్స్ చదివి, ఆ తర్వాత పీజీ త్రీ ఇయర్స్ చదివి, ఆ తర్వాత సూపర్ స్పెషాలిటీ టూ ఇయర్స్ చదివి Mid night normal night duty sixteen hours to thirty four hours ఉంటుంది. ఆ డ్యూటీ చేసి వచ్చిన తర్వాత కేవలం రెస్ట్ తీసుకుందామని కేవలం రెస్ట్ తీసుకుందామని అక్కడికి వచ్చినప్పుడు అక్కడ కూడా సెక్యూరిటీ లేకుండా నార్మల్గా అది అసలు మానభంగం చేయడమే కాకుండా బ్రూచువల్గా అసలు ఎంత చాలా కరోటగా, చాలా నిద్రష్టంగా, కరోటకంగా, ఎంత ఘోరంగా అంటే మొత్తం టోటల్గా అన్ని నోస్లో నుంచి, ఐస్లో నుంచి, అన్నిట్లలో నుంచి బ్లీడింగ్ వస్తుంది.
చెయ్యి పడుతుంది వెళ్తుంది.
అలా అసలు ఆమెను సెక్స్ చేసి మర్డర్ చేశారు. సో దీనికి ఇది ఆల్రెడీ ఒకసారి నిర్భయ జరిగింది, ఇది నిర్భయ టూ లాగా అయింది. ఇప్పుడు పేరెంట్స్కి ఎలా ఉంటుందంటే ఇంకా అసలు ఎంబీబీఎస్ డాక్టర్ చేపిద్దామంటేనే భయం అవుతుంది పేరెంట్స్కి, అమ్మాయిలకి ఇలా అవుతుంది కాబట్టి. సో దీనికి కేంద్రం పక్కాగా స్పందించి ఒక డాక్టర్కి, ఒక లేడీ డాక్టర్కి నైట్ అయినా అది డే టైంలో అయినా సో వాళ్ళకి ఒక సెక్యూరిటీ ప్రతి ఎవ్రీ హాస్పిటల్స్లో సీసీ కెమెరా అరేంజ్ చేయాలి వాళ్ళకి. ఈ సెక్యూరిటీ లేకుండానే డాక్టర్లనే మనం ఈరోజు రక్షించుకోకపోతే మన నార్మల్ పర్సన్స్ని ఎవరు రక్షిస్తారు? నార్మల్ పర్సన్స్ని రక్షించే డాక్టర్లకే రక్షణ లేకుండా పోయింది మన దేశంలో. సో దీనికి కేంద్రం పక్కా స్పందించాలి. స్పందించకుంటే అందరు medical students, doctors, junior doctors, P G doctors అందరూ కలిసికట్టుగా మమేకమై దీని ఇంటెన్సిటీ ఇంకా ఎక్కువ పెంచుతాం. అలానే కాకుండా ఆల్రెడీ పశ్చిమ బెంగాల్లో నార్మల్గా ఎమర్జెన్సీ సేవలు కాకుండా నార్మల్ సేవలు ఆల్రెడీ స్టాప్ చేశాయి. అవే కాకుండా మిగతా స్టేట్స్లో కూడా ఎమర్జెన్సీ సేవలు తప్పించి మిగతా సేవలు అన్ని కం స్టాప్ చేసేసి అప్పుడు అందరం ధర్నాకు దిగుతాం ఒకవేళ ఇది కేంద్రం స్పందించకపోతే. దీనిపైన కేంద్రం స్పందించాలని, ఆ ఆ తప్పు చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.